హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి స్టవ్ మీద రైస్ పెట్టాను. ఇందాక టిఫిన్ చేసినప్పుడు పప్పు మామిడికాయ చేస్తాను కదండి. ఈరోజు పప్పు మామిడికాయ చేసి కొబ్బరి మామిడికాయ పచ్చడి కూడా చేస్తానండి. ఇదిగోండి రైస్ ఉడుకుతుంది. మనం ఈ రైస్ని పక్కకి స్టవ్ మీద మార్చుకుని ఇక్కడ పప్పు తాలింపు వేసుకుందాం అండి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. మనం పప్పు మెదిపేసుకున్నాము. ఇందులో ఉప్పు వేసి మెదిపేసాను. పప్పు మామిడికాయ కదండి. ఇదిగోండి పోపు, పప్పు తాలింపుకి అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. ఈ పప్పు బాగా మెదిపేసాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. గట్టిగా ఉంది కదండి, కొంచెం వాటర్ వేసుకోవాలి మనం. ఇదిగోండి అన్నం కూడా ఉడుకుతుంది. పక్క స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇదిగోండి అన్నం పక్కకు మార్చాను. ఇందులో ఆయిల్ పోసుకుని మనం పప్పు తాలింపు వేసుకుందామండి. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇందులో మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నేను పప్పు తాలింపులోనే వేసేస్తానండి. వేసుకున్నాం కదా, పప్పు తాలింపు చేసుకుందామండి. కాలుతుంది. పప్పు గుత్తి తీసేస్తాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసుకుందాం మనం. వెల్లుల్లిపాయలు బాగా వేపిన తర్వాత పోపు వేసుకుందాం. ఇవాళైతే వడియాలు అది ఏమీ వేపనండి, పచ్చడి చేస్తాను. మామిడికాయ కొబ్బరి వేసి పచ్చి పచ్చడి చేస్తాను.
అన్నం కూడా ఉడుకుతుందండి పక్క స్టవ్ మీద. పోపు బాగా వేపేసా, పప్పులో తాలింపేసేద్దాం. వేగిపోయింది. ఇదిగోండి పప్పు తాలింపు వేసేస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మనం ఉప్పు చూస్తానండి. సరిపోయిందండి. కారమే తక్కువ వేసాను, కొంచెం కారం వేస్తానండి. చాలా తక్కువ ఉంది కారం. ఇది మరిగేటప్పుడు సరిపోతుంది. రెండు మరుగులు మరిగేటప్పటికి అన్నం కూడా వాచ్ చేస్తాను. ఇదిగోండి పప్పు ఒక మరుగు మరిగాక దింపేస్తాను కదండి. ఇప్పుడు ఈ పప్పు స్టవ్ కట్టేసుకున్నాండి. ఇక్కడ రైస్ కూడా వాచ్ చేస్తాను. ఉడికిపోయింది అన్నం కూడా. ఇప్పుడు మనం దీని తర్వాత మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుందాం. తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. పప్పు అయితే మరిగిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. కొబ్బరికాయ మామిడికాయ రెడీ చేసుకుందాం. ఇదిగోండి పప్పు పక్క దింపి పెట్టేసాం కదా. ఇప్పుడు కొబ్బరి మామిడికాయ పచ్చడికి ఇదిగోండి పచ్చిమిర్చి మాత్రమే వేయాలి. మేమైతే కారంగా తింటాం కదండి. ఇదిగోండి పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు శుభ్రం కడిగి కట్ చేసి పెట్టాను. దీంట్లో తాలింపు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర. వర్షం చినుకులు పడుతున్నాయండి. ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకుందాం.
ఇదిగోండి మామిడికాయ ముక్కలు, ఒక మామిడికాయ అన్నమాట. పులుపు సరిపోయినా సరిపోయినా ఒక్కొక్క కాయ ఉందండి. ఒక కాయ పప్పులు వేసాను. ఇది మనం మిక్సీ చేసుకుందాం అండి. ఇది మిక్సీ చేసేసుకుని తర్వాత తాలింపు వేసుకుందాం అండి పచ్చడి. ఇదిగోండి ఇందులో సాల్ట్ వేద్దామండి. తర్వాత చూసుకుని వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోండి పచ్చడి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇదిగోండి స్టవ్ కట్టేసాను. ఇప్పుడు మిగిలిన పచ్చడి అంతా ఇందులో వేసేసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి పచ్చడి చేసాను. ఇదిగోండి వేడి రైస్, పప్పు మామిడికాయ చేసాను. ఇదిగోండి కొబ్బరి మామిడికాయ తాలింపు పెట్టాను, పెరుగు. ఇదిగోండి వేడి వేడి రైస్. ఈరోజైతే మా లంచ్ ఇదన్నమాట అండి. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందు ఉంటాను.